హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజైతే నేను సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే healthy లడ్డు అయితే చేసి చూపిస్తున్నానండి పిల్లలకి. పిల్లలకి ఇంకా స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి కదా, మనకు స్నాక్స్ బాక్స్ కింద, అలాగే మనము పిల్లలు కొంచెం హెల్తీగా తినాలనుకుంటే రోజు ఒక రెండు లడ్డూలు పెట్టినామంటే పిల్లలకి అందాల్సిన విటమిన్స్, కాల్షియము, ఐరన్ అవన్నీ అందుతాయి అన్నమాట ఈ లడ్డూతోన. ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను. మనం ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా వాడుకోవచ్చు అనమాట. నేను షుగరు, బెల్లము అవేం వాడుకోకుండా ఈరోజు ఖర్జూరం, ఎండు ఖర్జూరంతోన చేస్తున్నాను. దీనికైతే నేను ఇంట్లో ఉండేటివే వాడుకున్నానండి, బయట నుంచి ఏం తెచ్చుకోలేదు. జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ఎండు ద్రాక్ష, ఎండు కొబ్బరి, కొన్ని నువ్వులు, అలాగే కొంచెం గసగసాలు, ఇంకొన్ని ఇంకా పల్లీలు అనమాట. మీరు ఇన్ కేస్ పల్లీలు ప్లేస్లో పిస్తా కూడా వాడుకోవచ్చు. నాకు ప్రజెంట్గా ఇంట్లో పిస్తా లేకుండింది కాబట్టి పల్లీలు అయితే వాడుకున్నాను ఒక అరకప్పు. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే పల్లీల్ని సిమ్లో పెట్టేసుకొని బాగా లోపల వరకు ఏగేదా ఏగేలాగా ఏంపుకోవాలండి. మనకు పచ్చివాసన, అదే పచ్చితనం పోయిందంటే పోయిందని ఎలా తెలుసుకోవాలంటే పొట్టు ఊడిపోద్ది, పల్లీలు రెండు దబ్బల కింద విడిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి పల్లి బాగా లోపల దాకా ఏగిందని అర్థమైపోతుంది. ఈ కలర్ చేంజ్ అయింది కదా, ఇలా వస్తే సరిపోతాయి అన్నమాట. వీటిని చల్లారబెట్టుకుందాము. పల్లె పల్లీలను అయితే పళ్ళెంలో వేసి చల్లారబెట్టుకుంటున్నామండి. ఈ లోపల మిగతా ఇంగ్రీడియంట్స్ని అన్నీ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను నేను. వన్ బై వన్ చేసుకుంటున్నానండి. కాకపోతే పూర్తిగా సిమ్లో పెట్టుకొని చేసుకోండి, మాడిపోకోకుండా. మీరు ఇన్ కేసు మా పిల్లలు నెయ్యి తక్కువ తింటారని చెప్పేసి నేను ఈ డ్రై డ్రై రోస్ట్ చేస్తున్నానండి కొన్ని ఇంగ్రీడియంట్స్. లేదు మా పిల్లలు పుష్కలంగా నెయ్యి తింటారు, ఏమీ పేచి పెట్టరు అనేవాళ్ళు మొత్తానికి కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ నెయ్యిలో ఏంపుకోండి అన్నమా ఏంపుకోండి. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంటుంది. నేను కొన్ని విషయాలు అయితే మాట్లాడతానండి ఈ వీడియోలో. ఫస్ట్ టైం అనుకుంటాను నేను ఇలా మాట్లాడడము, ప్రాసెస్ చెప్పుకోకుండా. నేను అబ్జర్వ్ చేసిండేటివే మీకు కొన్ని చెప్తానండి దీ ఈ విషయంలో. మనము ఎప్పుడైతే కొంచెం ఓపిక తక్కువ చేసేసుకొని పిల్లలకి బయట ఫుడ్ కొంచెం అలవాటు చేసామో అప్పటి నుంచే చాలా వరకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి పిల్లల్లో అని నేనైతే బాగా అబ్జర్వ్ చేశాను అనమాట. అందుకోసమే నేను వీలైనంత తక్కువ తింటాము, మేము తినమని చెప్పను, కానీ బయటవి చాలా తక్కువ తిని ఇంట్లో చేసి పెట్టడానికే ఎక్కువ ప్రిఫర్ చేస్తానన్నమాట. మీరు నా వీడియోస్లో చూస్తూ వీడియోస్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను నేను చేసిన ప్రతి ఐటము. మ్యాక్సిమం ఇంట్లో చేసి పెట్టుకోవడానికే ట్రై చేస్తానన్నమాట నేను పిల్లలకి. సో ఏదో ఏమో అంటారు కదా, అన్నీ తప్పించలేకపోయినా కొన్నైనా తప్పించుకోగలుగుతాము అన్నట్టు నేను కొన్ని కొన్ని హెల్త్ హెల్తీ ఫుడ్స్ కూడా ఇంట్లో తయారు చేసే పెడతానన్నమాట. బయటవి చాలా తక్కువ పెడతానండి. అలాగే పిల్లలతో పాటు లేడీస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలని నేను బాగా నమ్ముతానండి. మనకు కూడా ఇలాంటి healthy food, healthy recipes చాలా యూజ్ అయిపోతాయి. ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా లడ్డూల కింద చేసి పెట్టినామంటే అన్ని డ్రై ఫ్రూట్స్లో ఉన్న ఐరన్, మిన విటమిన్స్ అన్నీ మనకు ఒక రెండు లడ్డూలు తిన్నామంటే పుష్కలంగా అందుతాయన్నమాట బాడీకి సంబంధించిండేటివి. నేను ఒకటి నమ్మేది ఏంటంటే ఇంట్లో మగవాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటామో అంతకు రెండింతలు ఆడవాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉండాలని నేను నమ్ముతానన్నమాట. పర్సనల్గా నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీకు ఒకటి షేర్ చేసుకుంటున్నాను చెప్ చూడండి. నేను ఆల్మోస్ట్ జనవరి ఆ టైంలో అనుకుంటాను, మా వారికి కొంత హెల్త్ ఇష్యూస్ అయ్యి ఒక ten one week to ten days కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఆ టైంలో నేను మేనేజ్ చేసుకున్నాను, ఏ టు జెడ్ నేను చేసుకున్నాను. అలా అలాంటిది నాకు జ్వరం వచ్చి ఒక్క పూట నేను పడుకుంటే మా వారు పిల్లలు పిల్లలతో ఇల్లుని హ్యాండిల్ చేయలేకపోయారనమాట. సో మనం లేడీస్ ఎంత స్ట్రాంగ్గా ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇల్లు కూడా అంత స్ట్రాంగ్గా ఉంటుందని నేనైతే బలంగా నమ్ముతానండి. సో అందుకు మనము ఏదో తిన్నామంటే తిన్నాము, ఉన్నామంటే ఉన్నాము అనే విధంగా కాకోకుండా మంచి healthy ఫుడ్, అదే ఫుడ్, ఫ్రూట్స్ అలాంటివి తినాలనే అనుకుంటానన్నమాట. మీకు ప్రాసెస్ అయితే చెప్తాను చూడండి, కంటిన్యూ చేస్తున్నాను. వన్ బై వన్ అన్నీ వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుంటున్నామండి చల్లారిన తర్వాత. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్లోకి వేంపుకున్న నువ్వులు, అలాగే ఒక నాలుగు ఏలాకులు కూడా వేసేసి ఫైన్ పౌడర్ కింద పట్టేసుకుంటున్నాను. తర్వాత ఎండు నేతిలో వేయించుకున్న ఎండు ఖర్జూరాలు, అలాగే ఎండు ద్రాక్షలు కూడా వేసి పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం బరకగా అక్కడక్కడ డ్రై అక్కడక్కడ ఖర్జూరం ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పౌడర్లోకి ఎండు ఖర్జూరం ప పేస్ట్, అలాగే వేంపుకున్న గసగసాలు, ఎండు కొబ్బరి పౌడర్ వేంపుకున్నాం కదా, అవి కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు స్వీట్నెస్ చూసుకోండి ఒక్కసారి. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది. నేను మళ్ళీ కొంచెము ఎండు ఖర్జూరంని వేంపుకొని మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ కూడా కలుపుకున్నాను అనమాట. ఒకవేళ మీకు సరిపోతుంది అనుకుంటే ఓకే, సరిపోదు అనుకుంటే ఈ టైంలో ఖర్జూరాన్ని మిక్సీ పట్టేసుకొని మళ్ళీ వేసేసుకొని కలుపుకోవచ్చు అనమాట. చూడండి, ఉండ కట్టడానికైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చిందనమాట. ఇలాగా అన్నీ ఉండలు కట్టుకుంటే సరిపోతుంది. ఇన్ కేసు మీరు నెయ్యి బాగా తింటారు అనుకున్న వాళ్ళు కొంచెం ఇంకా నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ లడ్డూలు పిల్లలకి రోజు ఒక్క రెండు పెట్టినామంటే చాలండి, అన్నీ ఉంటాయి దీంట్లో. మనం నువ్వులు వేసాము, పల్లీలు వేసాము, డ్రై ఫ్రూట్స్ వేసాము, అన్నీ విటమిన్స్, ఐరన్, కాల్షియము అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఈ healthy రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.